Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందులలో వైసీపీకి అన్ని ఓట్లు వచ్చాయంటే గొప్పే. పులివెందుల రూరల్ ప్రాంతానికి సంబంధించిన జడ్పీటీసీ బై ఎలక్షన్ ఎన్నికల ఫలితాలు విడుదల కావడం, అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన మారెడ్డి లతారెడ్డికి 6,735 ఓట్లు పోలవ్వగా, వైసీపీ నుంచి నిలబడిన హేమంత్ రెడ్డికి 683 ఓట్లు పోలవ్వడమే కాకుండా డిపాజిట్ కూడా కోల్పోవడం గమనార్హం. మొదటిసారి పులివెందుల నియోజకవర్గం జడ్పీటీసీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో ఆ పార్టీ సంబరాలు మిన్నంటాయి. మొదటిసారి పులివెందుల నియోజకవర్గం జడ్పీటీసీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో ఆ పార్టీ సంబరాలు మిన్నంటాయి. రాబోయే రోజులలో పులివెందుల ఎమ్మెల్యే స్థానాన్ని కూడా తామే గెలుస్తామని tdp కార్యకర్తలు సోషల్ మీడియాతో పాటు మీడియాలో కూడా తమదైన రీతిలో వైసీపీ పార్టీని ఒక ఆట ఆడుకుంటున్నారు. ఏ పార్టీకైనా గెలుపోటములు అనేవి సహజమే, కానీ వైసీపీ పార్టీకి ఈ ఉప ఎన్నికలలో 683 ఓట్లు రావడం అన్నది కాస్త ఆసక్తిని కలిగిస్తోంది. కారణం, పులివెందులలో జరిగిన ఎన్నికలు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేవిలా ఉండడంతో పాటు తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్ను పోలింగ్ బూత్లోకి అడుగుపెట్టనివ్వని పరిస్థితి నెలకొనడం చరిత్రలో ఇలాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ చూసి ఉండరు. గతంలో కొన్ని చోట్ల రిగ్గింగులు లాంటివి జరిగినా ఆ రిగ్గింగులు అనేవి ఎవరైతే ఓటు వేయడానికి రాకుండా ఇతర ప్రాంతాలలో నివాసం ఉంటున్నారో అలాంటి వారి గురించి తెలుసుకుని ఆ ఓట్లను ఆ ప్రాంతంలో ఏ పార్టీకైతే పట్టు ఉంటుందో ఆ పార్టీ తరఫున ఓట్లు వేసుకుని రిగ్గింగ్కు పాల్పడేవారు. కానీ ఇక్కడ ఎన్నికలు పూర్తిగా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ జరిగిన ఎన్నికలుగా ఆంధ్రప్రదేశ్లో నివసించే మారుమూల ప్రాంతాల వారు కూడా చర్చించుకునే విధంగా ఎన్నికల కమిషన్ వ్యవహారం ఉండడం, ys jagan ప్రెస్ మీట్లో దొంగ ఓట్లు వేసిన వారి వివరాలు ఫోటోలతో సహా వెల్లడించినా ఇంతవరకు ఎన్నికల సంఘం తమకు ఏమీ పట్టనట్లు ఎన్నికలు ఎంతో గొప్పగా పారదర్శకంగా జరిగాయని భావిస్తున్నారంటే రాబోయే రోజులలో అధికారంలో ఉన్నవారు ఎన్నికలలో గెలవడానికి ఎంతటి దూరమైనా వెళ్లే అవకాశం కల్పించడంలో ఎన్నికల కమిషన్ తన పాత్రను సుస్పష్టం చేసిందని చెప్పుకోవచ్చు. పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఎన్నికలలో వైసీపీ పార్టీకి 683 ఓట్లు రావడానికి కారణం కూడా తెలుగుదేశం పార్టీ దయాదాక్షిణ్యాలే కారణమని ప్రస్తుత పరిస్థితులు తెలియజేస్తున్నాయి. ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీకి వేసుకుంటే మరీ చండాలంగా ఉంటుందని వైసీపీ పార్టీపై కాస్త కరుణ చూపించి ఈ 683 ఓట్లు వచ్చేలా చేశారని పులివెందుల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒకవేళ ఎలాగైనా జగన్ను తన ప్రాంతంలో ఓడించి కక్ష తీర్చుకోవాలనుకుంటే 1000 లేక 1500 ఓట్లతోనే ఓడించి కక్ష తీర్చుకోవచ్చు. కానీ డిపాజిట్ కోల్పోయేలా చేసి తెలుగుదేశం పార్టీ తన పరువుని తానే తీసుకుని పులివెందులలో తాము ఎలా గెలిచామో వారికి వారే చెప్పుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాలపై ప్రజల మధ్య తీవ్ర చర్చకు దారితీస్తోంది. చివరిగా వైసీపీ ఓటర్ను పోలింగ్ బూత్కు పోనివ్వకుండా బయట ప్రాంతాల నుంచి అరువు తెచ్చుకున్న వారి చేత ఓట్లు వేయించిన సంఘటనలతో పాటు మరీ ముఖ్యంగా వైసీపీపై కాస్త వ్యతిరేకంగా ఉండి తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపిన వారిపై కూడా నమ్మకం లేక చివర్లో వైసీపీ పార్టీ పులివెందులలో చేసిన అభివృద్ధి చూసి వైఎస్ జగన్పై సింపతితో ఓట్లు వేస్తారేమో అన్న భయంతో వారి ఓటర్ స్లిప్స్ కూడా తెలుగుదేశం శ్రేణులు లాక్కుని బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారితో మాత్రమే ఓట్లు వేసేలా ప్లాన్ చేశారని పులివెందుల వాసులు చెబుతున్నారంటే వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న న్యూట్రల్ ప్రజలపై కూడా నమ్మకం లేనంత భయంతో తెలుగుదేశం పార్టీ ఈ ఉప ఎన్నికలను నిర్వహించారన్న విషయాలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.